Welcome back to our YouTube channel Bhavani Venkatesh vlogs. ఏంటి మళ్ళీ వచ్చేసింది అనుకుంటున్నారా? మరో రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. అదేంటనుకుంటున్నారా? తోటకూర పప్పు. ఇది నా స్టైల్లో నేను ఎలా చేస్తాను మీకు కూడా చూపిస్తాను, చూసేయండి. ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోదామా? ఇక్కడ నేను కుక్కర్లో చేస్తున్నాను. కుక్కర్లోకి ఒక హాఫ్ గ్లాస్ వరకు కందిపప్పు తీసుకుంటున్నాను. కందిపప్పుని ఒక టూ వాషెస్ చేసి పక్కకు పెట్టేసుకుందాం. వాటర్ పోసి అది బాగా నానితే మనకి గ్యాస్ ప్రాబ్లమ్స్ అలా ఏమి ఉండవు. ఎప్పుడైనా సరే మీరు కూడా అలా చేయండి. వండే ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఒక బౌల్లో నానబెట్టేసేయండి. అలాగా ఇంకా మనకి అలా నానబెట్టడం వల్ల త్వరగా కూడా కుక్ అయిపోతుంది పప్పు అనేది. మనకి యాక్చువల్గా అయితే పప్పు త్వరగా ఉడకదు కదా, ఇలా చేయడం వల్ల త్వరగా ఉడికిపోతుంది. ఇక్కడైతే నేను హాఫ్ కట్ వరకు తోటకూర తీసుకున్నాను. ఇది ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇది కూడా వాష్ చేసేసి మనం ఒక హాఫ్ అన్ అవర్ పప్పు నానిపోయింది కదా మనకి. ఇప్పుడు ఈ తోటకూరని కూడా తోటకూరని ఎక్కువ సార్లు వాష్ చేసుకోవాలి. వాష్ చేసేసుకొని నేను పప్పులోకి యాడ్ చేస్తున్నాను ఈ తోటకూరని. ఇలా మొత్తంగా యాడ్ చేసిన తర్వాత మనకు కావాల్సిన వాటర్ కూడా వేసేసుకొని ఒక ఒక టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేస్తున్నాను, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అండ్ ఒక టేబుల్ స్పూన్ కారం కూడా వేసేస్తున్నాను. తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అంతా, నిమ్మకాయ సైజ్ కన్నా కూడా తక్కువే వేసాను. పులుపుగా ఉంటే మా హస్బెండ్ అంతగా తినరు, అందుకని వేసే హాఫ్ అన్ అవర్ అది కూడా నానబెట్టి ఆ వాటర్ దానిలో వేసేస్తాను. ఇంకా ఇక్కడ ఒక మీడియం సైజ్ అంతా ఆనియన్, టూ పచ్చిమిర్చిస్ తీసుకున్నాను. ఆనియన్ నేనైతే తాలింపులో ఒక హాఫ్ బద్ద వేస్తాను కట్ చేసి. ఇప్పుడు కుక్కర్లో వేసేటప్పుడు ఒక హాఫ్ బద్ద వేస్తాను. పచ్చిమిర్చి కూడా అంతే. ఇప్పుడు ఒకటి వేస్తాను, తాలింపులో వేస్తాను ఒకటి. ఇప్పుడు కట్ చేసినవి వేసేస్తాను. మనం తాలింపులో మిగతా వేసుకుందాము. ఇప్పుడు మనకి వాటర్ కూడా అడ్జస్ట్ చేసేసుకొని కుక్కర్ మూత పెట్టి స్టవ్ మీద పెట్టేద్దాము. ఇవన్నీ ఒకసారి కలుపుకొని, చాలా కలర్ఫుల్గా ఉంది కదా మన పప్పు తోటకూర అయితే. ఉడికాక కూడా టేస్ట్ అంతే బాగుంటుంది. మీరు ఇలా ఎప్పుడైనా సింపుల్గా ట్రై చేశారా? చాలా ఈజీ కదా. ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు నేను కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేస్తున్నాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అనుకోండి యాడ్ చేసేస్తున్నాను. ఇది వేయడం వల్ల కూడా త్వరగా ఉడికిపోతుంది. ఇప్పుడు మనం ఒకసారి కలుపుకొని దీన్ని మళ్ళీ మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేద్దాము కుక్కర్ని. కుక్కర్ని నేనైతే ఎయిట్ విజిల్స్ రానిచ్చి ఆఫ్ చేసేస్తాను. త్వరగా ఉడికిపోతుంది. ఎయిట్ విజిల్స్ మనకి త్వరగానే వచ్చేస్తాయి. ఇదిగో స్టవ్ ఆన్ చేశాను, కుక్కర్ పెట్టేశాను. ఇప్పుడు మూత కూడా పెట్టేసి నేను ఎయిట్ విజిల్స్ రానిస్తాను. మీకు కూడా చూపిస్తాను. విజిల్స్ అనేవి కూడా మనం యాడ్ చేసే వీడియో అనేది లెంతీ అయిపోతుంది. నేను జస్ట్ ఇంకా ఉడికిపోయాక మీకు మూత తీసి చూపిస్తాను ఎలా ఉడికింది ఏంటి అనేది. ఇప్పుడు నేను ఈలోపు మనకి హాఫ్ ఆనియన్ పచ్చిమిర్చి ఉంచాం కదా, అది కూడా కట్ చేసి పక్కకు పెట్టేస్తాను. మనకి కుక్కర్ కూడా విజిల్స్ వచ్చాయి, ఎయిట్ విజిల్స్ వచ్చాయి, అయిపోయింది. ప్రెషర్ అంతా పోవడానికి గంటితో అలా విజిల్ని పైకి పెడుతున్నాను. ఇలా పెడితే ప్రెషర్ అనేది మనకి త్వరగా పోతుంది. మనం విజిల్ని తీసేసుకొని ఓపెన్ చేసి చూద్దాము పప్పు ఎలా ఉడికిందా ఏంటో, అసలు ఉడికిందా లేదా అనేది. మన పప్పు అయితే ఉడికిపోయింది. నాకైతే ఇక్కడ కొంచెం వాటర్ ఎక్కువగా ఉన్నట్టు అనిపించింది, అందుకే కొన్ని ఒక హాఫ్ గ్లాస్ వరకు తీసేస్తున్నాను వాటర్. కావాలంటే లాస్ట్లో యాడ్ చేస్తాను. పప్పు అంతా స్మాష్ చేసుకున్న తర్వాత కావాలంటే లాస్ట్లో యాడ్ చేస్తాను అవసరమైతే. ఇక్కడ నేను పప్పు గుత్తితో పప్పుని స్మాష్ చేసేసుకుంటున్నాను. ఇలా చేసుకోవడం వల్ల పప్పు అనేది మంచిగా స్మాష్ అవుతుందన్నమాట. ఇక్కడ నాకు ఉప్పు కూడా సరిపోయినట్టుగా అనిపించలేదు, అందుకే ఇంకో టేబుల్ స్పూన్ యాడ్ చేసేస్తున్నాను. అండ్ ఇక్కడ నేను ఆనియన్ పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను. అండ్ కరివేపాకు కూడా వాష్ చేసి పెట్టుకున్నాను. గార్లిక్ కూడా రెండు రెబ్బలు కచ్చాపచ్చిగా దంచుకొని పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకున్నాను తాలింపు వేసుకోవడానికి. దానిలో అది హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ వేస్తాను. ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేస్తున్నాను నేను. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం తాలింపు దినుసులు వేసేసుకుందాము. మనకైతే ఆయిల్ హీట్ ఎక్కువైంది. తాలింపు దినుసులు వేసేసాను. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా హాఫ్ టేబుల్ స్పూన్ వేసేసాను. చిటపట్లు అన్న తర్వాత కొంచెం లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఎండుమిర్చి కూడా వేసేసాను. ఎండుమిర్చి ఫస్టే వేసేస్తే మాడిపోతుంది, అందుకే తాలింపు దినుసులు ఫ్రై అయ్యాక ఎండుమిర్చి వేసుకోవాలి ఎప్పుడైనా సరే, ఏ కర్రీలోకైనా అంతే. ఇవి కూడా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్, ఇంకా గార్లిక్ కూడా కచ్చపచ్చగా దంచా కదా అవి, కరివేపాకు కూడా అన్నీ యాడ్ చేసేసాను. ఇవి అన్నీ యాడ్ చేసిన తర్వాత ఒకసారి గరిటెతో తిప్పుకొని మంచిగా ఫ్రై అవ్వనిద్దాము. గోల్డెన్ కలర్లోనికి రావాలి మొత్తం. అబ్బా స్మెల్ అయితే సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇవి ఫ్రై అయ్యేటప్పుడు అయితే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసేస్తున్నాను. పసుపు కూడా యాడ్ చేసిన తర్వాత నాకు ఎందుకో సాల్ట్ సరిపోలేదు అనిపించింది. సాల్ట్ ఎప్పుడైనా సరే ముందే ఎక్కువ వేసేసుకోకూడదు, మనం కష్టపడి చేసిన వంట అంతా ఎవరో తినకుండా వేస్ట్ అయిపోతుంది. అందుకే నేను ఇక్కడ చూసుకొని ఫ్రైలో యాడ్ చేస్తున్నాను. ఇవి ఆనియన్స్ అవి త్వరగా ఫ్రై అయిపోతాయి అని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇక్కడ యాడ్ చేశాను. ఇంకా మన ఆనియన్స్ అవి అయితే ఫ్రై అయిపోతున్నాయి, చూస్తున్నారు కదా, మంచిగా ఫ్రై అయిపోయినాయి. నేను ఇప్పుడు ఇది పప్పులోకి యాడ్ చేసేస్తాను. పప్పులోకి మొత్తంగా యాడ్ చేసిన తర్వాత మనం దూరంగా ఉండాలి, లేకపోతే చిట్పట్ల మీద పడిపోతుంది ఆయిల్ అంతా. దూరంగా ఉండే వేయాలి. ఇప్పుడు మనం ఈ ఫ్రై మొత్తాన్ని పప్పులో యాడ్ చేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ పప్పును అలా స్టవ్ మీద పెట్టాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి పెడితే మన పప్పు అనేది రెడీ అయిపోతుంది. స్మెల్ మాత్రం అదిరిపోతుంది ఫ్రెండ్స్. ఏంటి అక్క పప్పు తక్కువ తోటకూర ఎక్కువ వేసింది అనుకుంటున్నారా? పప్పు తోటకూర కొంచెం ఎక్కువగా ఉంది పప్పు, అందుకే మళ్ళీ మిగిలిపోతే వేస్ట్ అయిపోతుందని ఎక్కువ తోటకూరతో పప్పు తక్కువ వేసి మనకైతే పప్పు తోటకూర వల్ల అయితే చాలా యూజెస్ ఉన్నాయి. పప్పు వల్ల అయితే ఏంటంటే ఫైబర్, ప్రోటీన్ మంచిగా అందుతాయి మనకి. అండ్ తోటకూర వల్ల అందరికీ తెలిసిందే హెల్త్కి ఎంత మంచిదా అనేది, హెయిర్ లాస్ అవ్వకుండా మనందరికీ ఉపయోగపడుతుంది. నేను ఇక్కడ నాకైతే సాల్ట్ కూడా తగ్గినట్టు అనిపించింది మళ్ళీ, అందుకే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసాను. ఇంకా మన పప్పుని స్టవ్ ఆన్ చేసి పొయ్యి మీద పెట్టేశాను. ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉడకనిస్తే మన పప్పు అయితే రెడీ అయిపోతుంది. చాలా బాగుంది ఫ్రెండ్స్ చూడడానికి అయితే, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇంక ఇక్కడ మన పప్పు అయితే అయిపోయింది, దింపేశాను. ఇక్కడ నేను రైస్లోకి సర్వ్ చేసుకుంటున్నాను పప్పు అనేది. మనకి మనం పప్పు నెయ్యి యాడ్ చేసుకొని రైస్లో తింటే సూపర్ కాంబినేషన్ కదా ఫ్రెండ్స్, బాగుంటుంది. అండ్ మనకి మంచిగా ఏదో ఒకటి ఉండాలి కాబట్టి నేను బూందీ యాడ్ చేశాను. ఇంకైతే అప్పడాలు వేపించి ఇచ్చాను. తనైతే ఎంజాయ్ చేస్తూ మంచిగా తిన్నారు పప్పు కాంబినేషన్ అప్పడం నంచుకొని. తోటకూర పప్పుని స్కిప్ చేయకుండా వీడియో చూసి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. ఇంకా మన వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేయచ్చు కదా. బాయ్.